హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇటీవలే telangana congress పార్టీ ఇన్ఛార్జిగా Minakshi natarajan నియమితులయ్యారు. ఆవిడ వచ్చి రావడంతోనే అన్ని పనులు చకచక సాగిపోతున్నాయి. తెలుసు ఆమె ఎంత నిజాయితీ పరురాలో, ఎంత డేరింగ్గా ఉంటుందో. ఆమె పవర్ఫుల్ ఉమెన్ అని చెప్పచ్చు. ఆమె ఇవాళ ఒక సమావేశంలో మాట్లాడుతూ, ఎవరి పనితీరు ఏంటో నాకు తెలుసు, ఎవరు పని చేస్తున్నారో ఎవరు నటిస్తున్నారో తెలుసు, పార్టీ కోసం సమయం కేటాయించాలి, అంతర్గత విషయాలు బయట చర్చించొద్దు అంటూ ఆమె natarajan గారు మరోసారి హెచ్చరించారు. పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ అధ్యక్షతన గాంధీ భవన్లో ఆదిలాబాద్ congress నేతలతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో Minakshi natarajan, మంత్రి సీతక్క పాల్గొన్నారు. congress అనుబంధ సంఘాల నేతలకు Minakshi దిశానిర్దేశం చేశారట. అయితే లోక్సభ నియోజకవర్గాల వారీగా నిర్వహిస్తున్న సమీక్షలో భాగంగా గాంధీ భవన్లో మెదక్, మల్కాజ్గిరి స్థానాల పరిధిలోని పార్టీ నేతలతో ఆమె విడివిడిగా సమావేశమైన సంగతి మనకు తెలిసిందే. పార్టీ లైన్ ప్రకారమే ఎవరైనా వెళ్లాల్సి ఉంటుందని, గీత దాటితే ఊరుకునేది లేదని తేల్చి చెప్పేసింది ఆవిడ. పార్టీకి వ్యతిరేకంగా ఎవరు బహిరంగ వ్యాఖ్యలు చేసినా కఠిన చర్యలు తప్పవని చాలా ఘాటుగా హెచ్చరించారు. పార్టీలో అందరికీ అవకాశాలు కల్పిస్తామని, 10 ఏళ్లుగా పార్టీ జెండాను భుజాన మోసిన వారికి తొలి ప్రాధాన్యత ఉంటుందని Minakshi natarajan హామీ ఇచ్చారు. ఫ్లెక్సీల్లో ఫోటోలు కనిపిస్తే సరిపోదని, ప్రజల మధ్యలో ఉండాలని ఆవిడ సూచించారు. పార్టీలో సామాజిక న్యాయం అమలు చేస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన, ఎస్సీ వర్గీకరణలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళాలి అని ఆవిడ సూచిస్తూ ఉన్నారు. So great lady, great leader, great woman.